హలో అండి, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను ఇవాళ రెసిపీతో కాదండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి వచ్చాను. చూస్తున్నారు కదా, నేనైతే a/c service చేస్తున్నాను. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇంకా ఎండల తీవ్రత ఎక్కువైపోతుంది. ఇంకా ఇయర్ ఎండలు ఇంకా పెరుగుతాయంట. సో ఎవ్రీ ఇయర్ ఒకసారైనా a/c service చేయించుకోవాలి. సమ్మర్ వస్తే మ్యాక్సిమం అందరూ ఈ పనులే స్టార్ట్ చేస్తారు. ఈ a/c service కోసం ఆన్లైన్లో అటు అటు ట్రై చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి సరిగ్గా చేసి వెళ్ళరు. నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ ఉంది. ఒకసారి నేను బయట ఇలాగే చేయించాను. పై పైన క్లీన్ చేసి టూ థౌజండ్ తీసుకొని వెళ్ళారు. టూ ఫైవ్ చెప్పారు, టూ థౌజండ్ తీసుకొని వెళ్ళారు. కానీ క్లీనింగ్ అయితే ప్రాపర్గా చేయలేదు ఫ్రెండ్స్. వీళ్ళ క్లీనింగ్ పద్ధతి నాకు చాలా నచ్చిందండి. చాలా డీప్ క్లీన్ చేస్తున్నారు. చాలా తక్కువ రేటే, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. రీజనబుల్ రేట్లో బెస్ట్ క్వాలిటీ క్లీనింగ్ అయితే చేస్తున్నారండి. నాలాగా తక్కువలో బెస్ట్ క్లీనింగ్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ప్రతిదీ అప్లోడ్ చేయాలా అని నన్ను తిట్టుకోకండి. నాకు తక్కువలో బెస్ట్ పర్ఫార్మెన్స్ దొరికింది అంటే అది మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతోనే నేను అప్లోడ్ చేస్తాను ఏ విషయమైనా. నేను ఓరల్గా చెప్తే మీరు నమ్మకపోవచ్చు, అందుకని చెప్పి ఇలా వాళ్ళు చేస్తుంది లైవ్లో రికార్డ్ చేసి మీకు పెట్టానండి. మీరు మీకే తెలుస్తుంది కదా, మీరు ఇది వరకు కూడా క్లీనింగ్ చేయించి చూసి ఉంటారు. ఇంత డీప్ క్లీన్ అయితే ఎవరు చేయరు నాకు తెలిసి. నేను ఆల్రెడీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. సర్వీస్ వాళ్ళు వచ్చి చేసిన క్లీనింగ్కి వీళ్ళు చేసిన క్లీనింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా. సో నాలాగే బెస్ట్ క్లీనింగ్ కావాలి అనుకునే వాళ్ళైతే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎండింగ్లో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇప్పుడు అవుటర్ డోర్ సెట్ క్లీన్ చేస్తున్నారండి. ఇదైతే ఓపెన్ చేస్తున్నారు. ఎంత డస్ట్ పట్టిందో ఫ్రెండ్స్. మా ఇల్లు అయితే రోడ్ సైడ్ పక్కనే ఉంటుంది, సో డస్ట్ బాగా పట్టేసిద్దండి. నేను ఈ మార్క్యూ కంపెనీది తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎయిర్ కండిషనర్. తీసుకొని కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. బెస్ట్ అంటే బెస్ట్ ఎయిర్ కండిషనర్ అండి ఇది. ఫైవ్ ఇయర్స్లో ఒక్క కంప్లైంట్ కూడా లేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పైగా చాలా తక్కువ రేట్కే నాకు దొరికింది ఇది. నియర్లీ ట్వంటీ థౌజండ్కి తీసుకున్నాను నేను అంతే, దసరా ఆఫర్స్లో. చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత డస్ట్ పట్టేసిందో అసలు.
మీరు కూడా కొత్తగా ఏసీ కొనాలి అనుకున్న వాళ్ళకి నేను హండ్రెడ్ పర్సెంట్ రిఫర్ చేస్తానండి. మార్క్యూ వాళ్ళది ఏసీ తీసుకోండి, చాలా చాలా మంచిది. పేరు పడిన వాళ్ళు బ్రాండ్స్ అయితే నేమ్ ఎలాగో పడింది కదా అని చెప్పి క్వాలిటీ మెయింటైన్ చేయరండి. కానీ ఈ మార్క్యూ ఫ్లిప్కార్ట్ వాళ్ళ బ్రాండ్. ఫస్ట్ దీన్ని తీసుకోవడానికి ఎవరు డేర్ చేయలేదు. నేనైతే కొత్తవి ఏదైనా ట్రై చేయాలంటే నాకు చాలా ఇష్టం. సో అందుకని నేను ఇది ఆర్డర్ చేశాను. నేను ఎంత ఇష్టంగా ఆర్డర్ చేశానో ఇది నాకు అంత దీని పర్ఫార్మెన్స్ చూసి అంత నచ్చేసింది ఫ్రెండ్స్. చాలా చాలా మంచి క్వాలిటీ అండి. దీని తర్వాత నేను చెప్పిన తర్వాత తీసుకుందామని చాలామంది ట్రై చేశారు. <laughs> కాస్ట్ అయితే ట్వంటీ ఎయిట్కి వెళ్ళిపోయింది. నేను ఎయిటీన్ ట్వంటీ ఆ రేంజ్లో తీసుకున్నాను. ఇప్పుడైతే ట్వంటీ కే రేంజ్లో ఉంది ఇది. Sorry twenty eight twenty eight K thirty K ఆ రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. సో మన క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ప్రాపర్గా ఏసీని కూడా సెట్ చేసేస్తున్నారు, చూస్తున్నారు కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మనీ మైండెడ్గా కాకుండా వాళ్ళకి రీజనబుల్గా మన కామన్ పీపుల్ పరిస్థితిని అర్థం చేసుకొని తక్కువ రేట్కి బెస్ట్ ఎక్స్పీరియన్స్ అది వర్క్ ఇస్తున్నారు కదా. ఇలాంటి వాళ్ళని డెఫినెట్గా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, నా ఒపీనియన్ అయితే. సో వీళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, మనలాంటి వాళ్ళకు కూడా తక్కువలో మంచి సర్వీస్ అయితే దొరికిద్ది అన్న ఉద్దేశంతో మనం ఇద్దరం ప్రాఫిట్ అవుతాం, బెనిఫిట్ అవుతాం అన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ చేశాను. సో మీకు ఎవరైనా సర్వీస్ చేయించుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే నేను ఈ వీడియో ఎండింగ్లో కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాను. వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే ఒకరోజు ముందే చెప్తే వాళ్ళు నెక్స్ట్ డే మీకు డోర్ వచ్చి సర్వీస్ చేస్తారు ఫ్రెండ్స్. నాదైతే ఏసీ సర్వీస్ అయిపోయింది. చాలా కూలింగ్ ఎక్కువ, డబుల్ కూలింగ్ వస్తుంది. డస్ట్ పట్టేసి సరిగ్గా వచ్చేది కాదు, ఇప్పుడైతే బాగా వస్తుంది కూలింగ్. బయట కూడా క్లీన్ చేశారు కదా, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి పర్ఫెక్ట్గా సెట్ చేసేసారు మళ్ళీ యాజ్ it is. నేనైతే చాలా హ్యాపీ ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా. మీరు కూడా తక్కువ ఖర్చులో మంచి సర్వీస్ చేయించుకోవాలంటే ఈ నెంబర్స్కి డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. Thank you.